శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరం మార్చి నెలలో Kanya rasi లో జన్మించినటువంటి వారికి, అంటే Kanya rasi జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మార్చి నెలలో గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, సూర్య భగవానుడు 6, 7 స్థానాల్లో సంచరిస్తున్నాడు. 6వ స్థానం అనుకూలంగా ఉంటుంది, 7వ స్థానం ప్రతికూలంగా ఉంటుంది. ఇక కుజుడు 10వ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. బుధుడు సప్తమ స్థానంలో సామాన్యంగా ఉన్నాడు. గురు భగవానుడు 9వ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు, భాగ్యస్థానంలో. శుక్రుడు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు షష్టమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. రాహువు సప్తమ స్థానంలో, కేతువు జన్మస్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ విధంగా Kanya rasi వారికి ముఖ్యమైనటువంటి గ్రహాల యొక్క సంచారము ఈ మార్చి నెలలో ఇలా ఉంది. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే ముఖ్యమైనటువంటి గ్రహాలు గురు, శని అనుకూలంగా ఉన్నారు. అయితే రాహు, కేతు ప్రతికూలంగా ఉన్నారు. సూర్యుడు 50% అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు మళ్ళీ ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు. అయితే పూర్వంతో పోల్చినట్టయితే ఈ మాసంలో Kanya rasi వారికి కొంత శ్రమాధికము గోచరిస్తుంది ఈ మాసంలో. అంటే ఓవర్ బర్డెన్ పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కానివ్వండి, వ్యాపారస్తులకు కానివ్వండి, వ్యవసాయదారులకు కానివ్వండి, ఈ మాసంలో అధిక శ్రమ తప్పదు. అయితే ఫలితాలు మట్టుకు కొంత అనుకూలంగానే ఉన్నాయి. ముఖ్యమైనటువంటి గ్రహ గురు భగవానుడి యొక్క అనుకూలం ఉంది, అదృష్ట స్థానంలో ఉన్నాడు, శనీశ్వరుడు బాగా ఉన్నాడు కాబట్టి ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కానీ ప్రతి విషయం లోపల కూడాను మీకు శ్రమ మీరు ఊహించిన దానికంటే కూడాను ఎక్కువగా కలిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి ప్రారంభించినటువంటి పనులలో కొంత ఆటంకాలు గోచరించినప్పటికీ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కనుక ఆచితూచి ప్రణాళికాయుతంగా మీరు ప్రారంభించినట్టయితే ఆ పనుల లోపల కార్యసాఫల్యము ఎక్కువగా ఉండే అవకాశము ఉంది. ఇక ప్రయాణాలు అనుకూలిస్తాయి. అయితే తరచుగా ప్రయాణాలు చేయడం మూలకంగా కొంత ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి అనవసరమైనటువంటివి మీరు వాయిదా వేసుకోవడం మంచిది. ఇకపోతే ఇంటి వాతావరణం, ఇంటి లోపల అనవసరమైనటువంటి విషయాలలో తర్జన భర్జనలు, చర్చలు, వాదోపవాదాలు, పిల్లలతో, కుటుంబ పెద్దలతో, భార్యతో, అందరితో కూడాను అనవసరమైనటువంటి చర్చల మూలకంగా కొన్ని ఇబ్బందులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. కనుక అనవసరమైనటువంటి చర్చలకు మీరు తావివ్వకుండా ఏది అవసరమో అదే మీరు చర్చించండి. అనవసరమైనటువంటి విషయాలు ముందు పెట్టుకున్నట్టయితే ముఖ్యమైనటువంటి విషయాలకు మీరు అటెండ్ కాలేకపోతారు, వాటిని మీరు శ్రద్ధతో చేయలేకపోతారు. కనుక ఏది అవసరమో అవి మాత్రమే మీరు చర్చించండి. చర్చల మూలకంగా మీకు మంచి ఫలితాలే ఉంటాయి. అనవసరమైనటువంటి చర్చల మూలకంగా కలహాలు ఉద్భవిస్తాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే వ్యాపారస్తులకు ముఖ్యంగా ఈ మాసం సామాన్యంగానే ఉంది. అంటే చేతిలో ఉన్నటువంటి వ్యాపారం మీకు సవ్యంగా కొనసాగుతుంది, ఇబ్బంది లేదు. పార్ట్నర్స్తో మీకు సత్సంబంధాలే ఉంటాయి. అనుకూలమైనటువంటి బడ్జెట్ కూడాను మీ చేతిలో ఉంటుంది. అయినప్పటికీ ఏదో రకమైనటువంటి మానసికంగా అసంతృప్తి అనేటువంటిది ఉండడం మూలకంగా ఆ పనులను మీరు పూర్తిగా శ్రద్ధతో చేయలేకపోవడము, అనుకున్నంత మీకు ఫలితం రాకపోవడము, ఇలాంటివి ఈ మాసంలో కొంత కనబడుతుంది వ్యాపారస్తులకు. కాబట్టి మీరు పూర్తిగా దాని విషయం తెలుసుకొని ఎఫర్ట్స్ పెట్టండి, తప్పకుండా మీకు ఫలితాలు అనుకూలిస్తాయి. ఇకపోతే ఆదాయము ఓవరాల్గా సంతృప్తిగానే ఉంటుంది. చేతిలో పుష్కలంగా డబ్బు ఉంటుంది ఈ మాసంలో Kanya rasi వారికి, ఇబ్బంది లేదు. ఆదాయపరమైనటువంటి సమస్యలు లేవు. ఇక హెచ్చు తగ్గులు కూడాను కనబడట్లేదు. మీరు ఊహించినంత, మీకు రావాల్సినంత డబ్బు ఈ మాసంలో అందుతుంది. ఇకపోతే కొన్ని పనులు, ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు కూడాను కలిసి వస్తాయి. పిల్లల విషయంలో మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్లకు కావలసినటువంటి మార్గాన్ని మీరు చూపిస్తారు. కనుక పిల్లల విషయంలో, వాళ్ళ చదువు విషయంలో, వాళ్లకు ఉద్యోగ విషయంలో కానివ్వండి, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు హాజరవుతారు. చదువు పూర్తయ్యి ఉద్యోగ వేటల్లో ఉన్నటువంటి వారికి కూడాను ఈ మాసం బాగా కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆదాయము ప్రారంభమవుతుంది, అంటే కొత్త ఉద్యోగంలో చేరుతారు. తద్వారా వాళ్ళు ఆదాయం కూడాను వాళ్ళ జీవితంలో కొత్తగా ఈ మాసంలో ప్రారంభించేటువంటి అవకాశం ఉంది, చేతికి అందుతుంది. ఈ విధంగా Kanya rasi వారికి ఫలితాలు ఉన్నాయి. 50% బాగుంది, 50% బాగలేదు. అయినప్పటికీ ముఖ్యమైనటువంటి గ్రహాల యొక్క స్థితి బాగా ఉంది కాబట్టి మీకు కలిసి వస్తుంది. ప్రయత్నం మట్టుకు తప్పకుండా చేయాలి, మనస్సు నిలిపి పనులు చేయాలి ఈ మాసం లోపల. అయితే ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి ఈ మాసంలో Kanya rasi వారికి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ముఖ్యంగా రాహు కేతువుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది Kanya rasi వారికి. సప్తమ జన్మస్థానాలలో ఉన్నారు కాబట్టి ప్రప్రథమంగా రాహు కేతువుల నిమిత్తమై మీరు పరిహారం చేసుకోవాలి. ఏం చేయాలి? ప్రతినిత్యం కూడాను మీరు ఆ మూలమంత్రాన్ని జపించండి. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని రాహు విషయమై ప్రతినిత్యం కూడాను 18 మార్లు మీరు జపించండి. అలాగే కేతువు కొరకై ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. రాహు కేతువులు మీకు అనుగ్రహించినట్టయితే మిగతా గురు శని అనుకూలంగా ఉన్నారు కాబట్టి మీకు సత్ఫలితాలు పొందుతారు. సాధారణంగా మనకు ఏ గ్రహాలైతే ప్రతికూలంగా సంచరిస్తున్నాయో వాటికి పరిహారం చేసుకున్నట్టయితే ఆ గ్రహాల మూలకంగా ఉద్భవించేటువంటి ఫలితాలు అనుగ్రహము ఈ పరిహారం మూలకంగా నల్లిఫై అయిపోయి శుభస్థానాలలో సంచరిస్తున్నటువంటి గ్రహాల మూలకంగా మనకు శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఓవరాల్గా మనకు మంచి ఫలితాలు సంభవించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిహారాలు తప్పకుండా చేసుకోండి. మీరు దేవాలయానికి వెళ్ళడము, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడము తప్పకుండా చేయండి. ఒక భక్తి మనం పెంచుకున్నట్టయితే, భగవంతుణ్ణి నమ్ముకున్నట్టయితే తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. భగవంతుడు భక్తుడిపై ఎప్పుడైనా కూడాను మనకు శరణాగతిని పొందినటువంటి ఆ భక్తుడికి అనుగ్రహం ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు.
100% మీరు ఆ భగవంతుడిని నమ్ముకున్నట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ప్రతినిత్యం కూడాను దేవాలయానికి వెళ్ళి అనుగ్రహాన్ని పొందండి, శుభ ఫలితాలను పొందుతారు. శుభం.